అందరికీ నమస్కారం. మేము అందరం కూడా ఒక సమూహంగా డాల్ఫిన్ నోస్ రైల్ కాలనీ సుమారుగా ఒక 500 ఇళ్ళు ఉంటాయి. అందులోని అందరూ కూడా రైల్వేలో విశాఖపట్నం డివిజన్లో విభిన్న విభాగాల్లో పనిచేస్తూ అందరూ కూడా ఒక వాట్సాప్ సమూహంగా ఏర్పడి అందులో అందరూ సభ్యులుగా ఉండి కొన్నాళ్ళ తర్వాత కోవిడ్ టైంలో ఈ సమూహాన్ని ఏర్పరిచాం. దాని తర్వాత రోజు రోజుకి ఆ సమూహం తాలూకా సభ్యులు పెరుగుతూ వచ్చారు. సభ్యులు పెరుగుతున్న కొలది ఆలోచనలు పెరిగాయి. అలాగే అందరితో కొన్ని సమస్యల మీద ఆలోచనలు అవలోకనం కూడా వచ్చాయి. దాన్ని ఎలా సమాధానపరచాలని మేము ఆలోచించి ఆ వాట్సాప్ గ్రూపుల్లోనే మా తాలూకా క్వార్టర్స్ కంప్లైంట్స్ అలాగే మా క్వార్టర్స్ తాలూకా సామూహిక సమస్యల్ని సమాధానపరుస్తున్నారు విభాగం వాళ్ళందరూ కూడా. అయితే ఈ మధ్యకాలంలో అందరినీ కలుపుకొని వెళ్ళాలి, ఐకమత్యంగా వెళ్ళాలంటే సామూహికంగా జరిగే ఏదైనా ఉత్సవాలు జరపాలంటే అది వినాయక నవరాత్రులు అని మేము ఆలోచించాం. అంటే మిగతా అన్ని దీపావళి, హోలీ అవన్నీ ఇళ్ళ దగ్గర జరుపుకునేవే, కానీ వినాయక నవరాత్రి అన్నది అందరిలో పిల్లల దగ్గర నుంచి పెద్దల వరకు అందరూ కూడా ఉత్సాహంగా పాల్గొంటారు. సో అందుకు ఆలోచించి మేము అందరం కూడా ఒక ముందడుగు వేసి ఈ వినాయక నవరాత్రి మహోత్సవంలో మేము మా లిమిటేషన్ ఇది ఉంటుంది కాబట్టి మా సీమితం, మా పరిమితి అనుసారం 5 రోజులు మేము ఏర్పరిచాం. ఈ 5 రోజుల్లోని కూడా పందిరాట దగ్గర నుంచి మొదలెట్టుకుంటే మొదటి రోజు విఘ్నేశ్వర పూజ కాలనీ తాలూకా సభ్యులు, వాళ్ళ కుటుంబ సభ్యులు, అలాగే మహిళా మండలు అందరూ పాల్గొన్నారు. 5 రోజులు కూడా ఉదయం పూట నిత్య పూజ, అలాగే సాయంత్రం పూట నిత్య పూజ. నిత్య పూజ కాకుండా ఏదో ఒక కాలక్షేప కార్యక్రమం అంటే సాంస్కృతిక కార్యక్రమం. ఒకరోజు ఆర్కెస్ట్రా ట్రాక్ మీద సింగర్స్ పాడారు. రెండో రోజు మహిళా మండలు అందరూ దీపారాధన చేశారు. మిగతా మహిళా మండలు నిన్న అనగా కుంకుమార్చన, లలితా సహస్రనామం చేశారు. ఈరోజు బృహత్తరమైన అన్నదాన కార్యక్రమం, అదే అన్నసంతర్పణ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. దాంట్లో సుమారుగా ఈ కాలనీ వాళ్ళే కాకుండా పక్క పరిసరాల్లో ఉన్న కుటుంబాలు కూడా వచ్చి పాల్గొంటాయి. సుమారుగా 3000 నుంచి 3500 మంది దాకా అన్నదానం చేయడానికి మేము సన్నద్ధంగా ఉన్నాం. ఇవన్నీ కూడా ఏంటంటే మాకు విరాళాలుగా ఇచ్చిన దాతలు, అలాగే ధన సాయం చేసిన మహానుభావులు చాలామంది ఉన్నారు. వారందరిది కూడా లిస్ట్ అయితే చాలా పెద్దది ఉంది. కానీ మేము మా తరఫున, మనందరి కాలనీ తరఫున, డాల్ఫిన్ నోస్ రైల్వే కాలనీ తరఫున వారికి ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు కలగాలని కోరుకుంటున్నాం. ఇందులో మేజర్గా మాకు ధన సాయం చేసింది ఏంటంటే శ్రీనివాస క్యాటరింగ్ సర్వీసెస్. వాళ్ళు ఏంటంటే మొత్తం వేదిక, అలంకరణ ఇదంతా బాధ్యత వహించారు. అలాగే సతీష్ గారని మాకు మొత్తం ఇంటింటికి లాడూ ప్రసాదం అందించారు.
అలాగే సింగూరు నాగేశ్వరరావు గారని ఆయన సుమారుగా 25,000 రూపాయలు అందించి మమ్మల్ని ఆదుకున్నారు. అలాగే చాలామంది 15,000 రూపాయలు చొప్పున అందరూ విశాఖ వాస్తవ్యులే, వాళ్ళు మాకు ధన సహాయం అందించారు. అలాగే కాలనీ నుంచి ప్రతి ఇంటి నుంచి 500 నుంచి ఎంతవరకు వాళ్ళ సాయశక్తులు ఎంత అయితే అంత వాళ్ళు విరాళాలు అందించారు. ఈ అంత ధన సహాయం అలా కాకుండా మాకు ఎవరైతే హెడ్స్ ఉన్నారో, డిపార్ట్మెంటల్ హెడ్స్ ఉన్నారో వాళ్ళందరి దగ్గర అనుమతి తీసుకొని ప్రతి విభాగం నుంచి మాకు సహకారం దొరికింది. అంటే లైటింగ్ అనగా, లేకపోతే మనకి వాటర్ సప్లై అనగా, లేకపోతే ప్రతి అనుమతి తీసుకొని ఒక క్రమశిక్షణ భావంతో మేము ఈ పూజలు నిర్వహిస్తున్నాం. దీంట్లో ఏంటంటే ప్రతి కాలనీలో ప్రతి మెంబర్ తాలూకా సహకారం కూడా మాకు అందింది. అలాగే ఒక కమిటీ ఈ ఏడాది ఏంటంటే మేము ఫస్ట్ టైం చేస్తున్నాం, చాలా రోజుల తర్వాత అంటే ముందు జరిగేది, కానీ ఆ కమిటీలన్నీ ఇదైపోయిన తర్వాత మేము ఒక కొత్త కమిటీగా ఏర్పడి ఒక సుమారుగా 30 మంది కమిటీ మెంబర్లు ఒక ముందడుగు వేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఇలాగ రాబోయే కాలంలో కూడా ఎన్నో మంచి కార్యక్రమాలు, పూజా కార్యక్రమాలు నిర్వహించడానికి మేము సన్నద్ధంగా ఉన్నాం. అయితే దీనికి అంతటికీ కారణం ఏంటంటే కొంతమంది ప్రముఖులు ఉన్నారు. ఇప్పుడు మాకు బాబురావు గారు అనేసి ఉన్నారు, బాబురావు సేనాపతి గారు. ఆయన ఏంటంటే ఆయన సాయశక్తిలో పూర్తిగా కష్టపడ్డారు. మేము ఏంటంటే కొంతమంది సభ్యులు ఆఫీసు సెలవులు ఇబ్బంది వల్ల మేము తిరగాలపోయినా బాబురావు గారు చాలా కష్టపడ్డారు. ఆయన మొత్తం రోజంతా ఇక్కడే వాలంటీర్గా ఉంటూ ఆయన ఉద్యోగపరంగా పరిమితి ఉన్నా సరే దాన్ని పక్కన పెట్టి ఆయన కష్టపడ్డారు. ఆయన కష్టం అలాగే మిగతా సభ్యుల కష్టం కూడా గుర్తించదగ్గదే. మేమందరం కూడా ప్రతి కుటుంబంలో ఎవరైతే మాకు సహకారం అందించారో వారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అలాగే ఆ విఘ్నరాజు ఎల్లవేళలా వాళ్ళకి సుఖ సంతోషాలు కలగాలని వేడుకుంటున్నాం.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
లోకమంతగా చే మా ఏకదంతరారా, ముందు పూజ నీకే ముదమారా అందుకోరా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
గౌరమ్మ చేసిన నలుగు పిండి బొమ్మవు నీవేనయ్యా, బొమ్మకు ప్రాణం పోస్తే నీవై అవతరించినావయ్యా.
ద్వారం దగ్గర కావలి ఉంచితే తండ్రి శివుణ్ణే ఎదురించావు. కొడుకని తెలియక కోపంతో నీ తలదీసే నీలకంఠుడే. ఏనుగు ముఖమే అతికించంగా గజముఖ దేవుడవైనావయ్యా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు 9 రోజులు పూజలు జరిపేమయ్యా.
భాద్రపదము ఈ శుద్ధ చవితి నా పండుగ నీదేనయ్యా, బహుదండిగా నీకు 9 రోజులు పూజలు జరిపేమయ్యా.
పచ్చని పందిట్లో పీటలపై ముచ్చట గొలిపే మా గణేశ. గణములకే అధిపతి నీవై విఘ్నాలు తొలగించే మా విఘ్నేశ. వాడవాడలో వేడుక నీకే వక్రతుండ మా గణపతి దేవా.
చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా. ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్య, ఎలుకనెక్కి రావేమయ్యా లంబోదర మా గణపయ్యా.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతివయ్యా.
తల్లిదండ్రుల మించిన దైవం లేదని చాటిన తనయుడవయ్యా, బుద్ధి బలమును ప్రసాదించిన సిద్ధి గణపతివయ్యా.
ఉండ్రాళ్ళు నీకే చేసినమయ్యా, బొచ్చ నిండుగా తినిపోవయ్యా. మారేడు దళముల పూజించినము మనసారమమ్మో దీవించవయ్యా. ఏటేటా నీ జాతర చూడగా ఎలుక పైన ఊరేగిరావయ్యా. చిన్ని గణపయ్యా మా చిట్టి గణపయ్యా, గౌరీశుని తనయా మా గజముఖ గణపయ్యా.
The ocean, memories die out too hard. But we were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my funland. I don't ever want to leave, I'm in a tropic club. I remember the ocean, memories die out too hard. But we were traveling the mountains just to find the loudest seas. We sat down by the fire, knowing we could aim higher, but we didn't know that yet. So if you want something to hold on to, gotta find it first. But here I am, 'cause I've been laying under palm trees, waiting for the summer, knowing there's nowhere to go. 'Cause I am happy on this island, wanna be my funland. I don't ever want to leave, I'm in a tropic club.